సూర్య ప్రతాపం వల్ల అగ్ని ప్రమాదం సంభవించి మాడి మసైంది మున్సిపల్ వర్మి కాంపోస్ట్ యార్డ్. ఈ అగ్ని ప్రమాదంలో మున్సిపాలిటీకి కోటికి పైగా నష్టం వాటిల్లింది. నష్టాన్ని అంచనా వేసి ప్రభుత్వాన్ని పంపుతామన్నారు కమిషనర్ నిరంజన్ రెడ్డి. పట్టణ శివారు ప్రాంతంలోని పొన్నాపురం సచివాలయం ఎదుట రేకుల షెడ్లో 4 ఏళ్ల క్రితం డంపింగ్ యార్డును ఏర్పాటు చేశారు. Nunepalle NGO colony, SBI colony, Ponnapuram colony ప్రాంతాల్లోని చెత్తనంతా ఇక్కడికి తెచ్చి నిల్వ చేశారు మున్సిపల్ సిబ్బంది. ఈ చెత్త నుండి వర్మి కంపోస్ట్ తయారు చేయడానికి కోటిన్నరతో 2 యంత్రాలను ఏర్పాటు చేశారు. అయితే ఈ 2 యంత్రాలు పాడైపోవడంతో 6 నెలల నుండి మున్సిపల్ అధికారులు పట్టించుకోలేదు. నంద్యాలలో ఉష్ణోగ్రత దేశంలోనే టాప్ తీవ్రంగా ఉంది.
అబ్బో,
మీరు మీ ఏరియాలలో
देखिए.
ఇప్పుడు కూల్ అయింది ఇది. బాగా తట్టుకోలేకపోయినా ఓడిది నుంచి.
అందరికీ నమస్కారం. ఈరోజు మధ్యాహ్నం 12:30 ఆ సమయంలో మన పొన్నాపురం కాలనీలో ఉన్న మున్సిపల్ వర్మీ కంపోస్ట్ యార్డ్లో స్టాక్ చేసిన వేస్ట్ ప్లాస్టిక్లో అగ్ని ప్రమాదం జరిగినట్టుగా మాకు సమాచారం వచ్చింది. మరి ఆ సమాచారం వచ్చిన వెంటనే ఫైర్ సిబ్బంది, ఫైర్ శాఖ సిబ్బంది కూడా వాళ్ళకు తెలియజెప్పిన వెంటనే వాళ్ళు ఇమీడియట్గా రష్ అప్ అయి ఉన్నారు. ఫైర్ ఆఫీసర్ గారు ఆయన సిబ్బందితో వచ్చి మంటల్ని అదుపులోకి తీసుకురావడం అనేది జరిగింది. అలాగే మా శానిటరీ ఇన్స్పెక్టర్ గారు, శానిటేషన్ సిబ్బంది, మా మున్సిపల్ సిబ్బంది కూడా అందరం కూడా ఇక్కడ ఉండి సమన్వయంతో ఆ మంటలను అదుపులోకి తీసుకురావడం జరిగింది. మరి ఇప్పుడు ఈ మంటలకు సంబంధించి మరి ఇది ఏ రకంగా జరిగింది ఏమిటనేది కూడా తదుపరి విచారణ చేయించి దాని మీద కూడా తగు చర్యలు తీసుకుంటాం. ఇప్పుడు మరి మనకు నష్టం జరిగింది, ఏం నష్టం జరిగింది అనే దాన్ని కూడా అంచనాలు రూపొందించి, జనరల్గా ఇక్కడ ఉన్నవన్నీ కూడా వేస్ట్, చెత్తలో వచ్చిన వేస్ట్ ప్లాస్టిక్ ఐటమ్స్ కాబట్టి అవి వాటికి పెద్ద నష్టం జరగకపోయినా వాడుకలో లేని ఒక రెండు మిషన్స్, రిపేర్లో ఉన్న మిషన్స్ రెండు తగలబడడం జరిగింది. మరి వాటిలో ఒకసారి వాటిని వెరిఫై చేయించి ఎంత నష్టం జరిగింది అనేది కూడా ఒక అంచనాకు రావడం జరుగుతుంది. దాని మీద కూడా తదుపరి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
నంద్యాల మున్సిపల్ సంబంధించిన డంపింగ్ యార్డ్ ప్లాస్టిక్ వేస్టేజ్, అలాగే దానికి సంబంధించిన మిషనరీ అన్ని కూడా ఎలక్ట్రికల్ షార్ట్ ద్వారా అగ్ని ప్రమాదం సంభవించడం జరిగింది. ఇక్కడ మాకు ఇన్ఫర్మేషన్ వచ్చిన వెంటనే ఇక్కడికి వచ్చేలోపు చాలా పెద్దగా ఫ్లేమ్స్ వస్తూ ఉన్నాయి. వెను వెంటనే రెండు వాహనాలతో ఇక్కడికి వచ్చేసి పూర్తిగా ఇంకొక 1 అవర్లో కంప్లీట్ చేస్తాము అని ఆశిస్తున్నాము. దీంతో ఎంత లాస్ అనేది కూడా ఎంక్వైరీ జరుగుతూ ఉంది. తదుపరి ఇన్ఫర్మేషన్ చేస్తాము. ధన్యవాదాలు.